మున్సిపాలిటీ సిబ్బందిపై అవినీతికి పాల్పడిన నంద్యాల మున్సిపాలిటీ సిబ్బందిపై, అవినీతికి పాల్పడుతున్న నంద్యాల మున్సిపాలిటీ సిబ్బందిపై అవినీతిని, నంద్యాల మున్సిపాలిటీ అవినీతిని, నంద్యాల మున్సిపాలిటీ అవినీతిపై ఏసీబీ అధికారులు, నంద్యాల మున్సిపాలిటీ అవినీతి ఆరోపణలు, నంద్యాల మున్సిపాలిటీ అవినీతి ఆరోపణలపై
నంద్యాల మున్సిపల్ కమిషనరు ఈరోజు నంద్యాల మున్సిపాలిటీకి చెడ్డ పేరు రావడానికి ఏకైక కారణం Nandyal municipal commissioner. Nandyal municipal commissioner collection king మాదిరిగా ఒక దౌర్జన్యానికి మరియు దోపిడీ ప్రజా ప్రజల ప్రజా డబ్బుల్ని దోపిడీ చేస్తున్నాడు. నంద్యాల ప్రజల నుంచి పన్నులు వసూలు చేస్తూ ఆ పన్నులు నంద్యాల మున్సిపాలిటీకి కాకుండా తన ఇంటికి మరియు తన బ్యాంకు ఖాతాలకు మరియు ప్రజాప్రతినిధులకు తరలించి నంద్యాల మున్సిపాలిటీని సర్వనాశనం చేస్తున్నాడు. ఇటువంటి నంద్యాల మున్సిపాలిటీ కమిషనర్ నంద్యాలకు రావడము మా నంద్యాల ప్రజలకు సిగ్గుచేటు. ఇటువంటి కమిషనర్ మీద వెంటనే చర్యలు తీసుకోవాలి ప్రభుత్వము. ఈ కమిషనర్ వెంటనే సస్పెండ్ చేసి ప్రభుత్వం మరీ ముఖ్యంగా నంద్యాల స్థానిక ఎమ్మెల్యే అయినా మరియు మంత్రి మైనార్టీ శాఖ మంత్రులైన ఫరూక్ గారు ఇతని మీద చర్యలు తీసుకొని ఇతను సస్పెండ్ చేయాలి. మీరు ఎక్కడ ఏ నంద్యాల మున్సిపల్ కార్యాలయంలో ఎక్కడ ఏ ఫైలు కదిపినా డబ్బు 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 లేకుంటే నంద్యాల మున్సిపల్ కార్యాలయంలో పనులు జరగవు. డబ్బు లేకుంటే మీ ఫైల్ ముందర కదలదు. ప్రజలు మీ మున్సిపాలిటీ వల్ల విసిగిపోయినారు. ఇటువంటి మున్సిపాలిటీ ఉండడము మా అందరికీ బాధాకరమని ప్రజలలో ఒక చర్చ నడుస్తుంది. దీనిపై విచారించి మరియు ఇతని మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఎన్ఎండి ఫరూక్ గారి మీద ఉంది. మీరు ముందుకు కదలండి. ఇతను కూడా చెప్పుకుంటున్నాడు, ఒక ఇష్యూలో ఇదే మున్సిపల్ కమిషనర్ లంచం తీసుకున్నాడని బయట టాక్ వస్తే నేను ఒక్కరిని కాదయ్యా, మంత్రి గారు కూడా డబ్బులు ఇచ్చాను, ఎమ్మెల్యే గారు కూడా మేము డబ్బులు పంపించామని చర్య చెప్పాడు. అతన్ని అది చెప్పి ఆరు నెలలైంది, ఇంతవరకు అతని మీద చర్యలు తీసుకోలేదు. కనీసం ఇప్పటికైనా ఇప్పుడు ప్రభుత్వం మేల్కొని ఇటువంటి అవినీతి అధికారిని, ఇటువంటి లంచగొండి అధికారిని మీరు సస్పెండ్ చేసి మిగతా అధికారులకు, మిగతా ప్రజలకు, మరి మిగతా మున్సిపల్ సిబ్బందికి ఒక భయం కలిగించేలా ఇతని మీద చర్యలు తీసుకోవాలని Social Democratic Party of India తరఫున డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఈ మున్సిపాలిటీ అవినీతిపై పెద్ద ఎత్తున ప్రజా ఆందోళన నిర్వహించి ప్రజల్లో వెళ్తామని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. జై హింద్, జై ఎస్డిపిఐ.
నంద్యాల మున్సిపాలిటీ అవినీతి ఆక్రమణలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన నంద్యాల మున్సిపాలిటీలో ఎంతో మంది నాయకులు నంద్యాల మున్సిపాలిటీని మరియు నంద్యాలని అభివృద్ధి చేయాలని ఎంతో మంది నాయకులు పనిచేశారు. కానీ గత పదహైదు సంవత్సరాలుగా మనం చూసినట్టయితే నంద్యాల మున్సిపాలిటీలో దాదాపుగా రెండు సార్లు ముఖ్యమైన ఫైళ్లు కాలిపోవడం జరిగింది. ఇది నంద్యాల ప్రజలందరికీ తెలుసు, నంద్యాల ప్రజలందరికీ విదితమే. మరియు దాని తరువాత నంద్యాలలో ఏడున్నర కోట్ల రూపాయలు అవినీతి జరిగింది రెండు వేల ఇరవైలో. అప్పుడు ఆ ఏడున్నర కోట్ల రూపాయల అవినీతి రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగింది. అప్పుడు నాలుగు సంవత్సరాలు టీడీపీ ప్రభుత్వము, ఒక సంవత్సరం వైసీపీ ప్రభుత్వం ఉండే.
ఈ అవినీతి అక్రమాలకు కారణమైన వారిపై ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. దాని తర్వాత మనం చూసినట్టయితే ప్రతిరోజు ఏదో ఒక రూపంలో వారానికి ఒకసారి న్యూస్ పేపర్లలో మరియు మీడియాలలో నంద్యాల అవినీతి అక్రమాలపై, ఆరోపణలపై న్యూస్లు మరియు వార్తాపత్రికలలో వస్తుంది. దీనిపై ఏ రోజు కూడా మన నంద్యాల మున్సిపల్ కమిషనర్ కాదు, ఈ ఆరోపణలు తప్పు, ఈ విధంగా మా సిబ్బంది ప్రవర్తించలేదు అని ఏ రోజు కూడా క్లారిటీ ఇవ్వలేదు. దానికి సంబంధించిన నాయకులు కూడా ఏ రోజు కూడా క్లారిటీ ఇవ్వలేదు. దీనికి అర్థం ఏమిటి? అవినీతికి అక్రమణకు అడ్డగా మారిందా నంద్యాల మున్సిపాలిటీ అని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాము. ప్రజాధనము ప్రజలు తిని తినక మీకు పన్నుల రూపంలో కుళాయి పన్ను, ఇంటి పన్ను మరియు ఇతర పన్నుల రూపంలో మీకు కట్టిన ప్రజాధనాన్ని మీరు ప్రజల సంక్షేమం కోసము ఖర్చు పెట్టాల్సింది పోయి అవినీతి అక్రమాలపై ఏ ఫైళ్లు కదలాలన్నా, ఏ ఏది చేయాలన్నా మీరు అవినీతి లేకుండా ఈరోజు కార్యక్రమాలు చేయడం లేదు. దౌలత్ ఖాన్ విషయంలో కూడా అతనికి సంబంధించిన ఫైళ్లు కూడా ముందుకు పోవడం కోసము ఇద్దరు సిబ్బంది వాటిపై ఏదో ఒకటి ఇస్తేనే కానీ మేము ఆ ఫైళ్లు ముందుకు జరపనీయము, మీకు చే మీకు ఇవ్వము అని వారికి సతాయించడం ద్వారానే ఆయన గుండెపోటుతో అక్కడ మరణించడం జరిగింది. దానిపై కూడా మున్సిపల్ సిబ్బంది కానీ కమిషనర్ కానీ ఎటువంటి స్పందన లేదు. కావున ఈరోజు సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా నుండి డిమాండ్ చేస్తున్నాము, నంద్యాల మున్సిపాలిటీ మున్సిపల్ కమిషనర్ మరియు సిబ్బందిపై వస్తున్న అవినీతి అక్రమ ఆరోపణలపై ఏసీబీ అధికారులపై సమగ్ర విచారణ జరిపించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా నంద్యాల జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఒకరు బీసీ జనార్దన్ రెడ్డి గారు మరియు ఎన్ఎండి ఫారూక్ గారు. మీరు కూడా మన నంద్యాలకు ఎంతో ఘన చరిత్ర ఉన్న నంద్యాలకు ఇటువంటి మున్సిపాలిటీ కమిషనర్ మరియు అధికారులు వస్తున్న చెడ్డ పేరును మీరు కూడా మీ వంతు బాధ్యతగా వహించి వీరిపై చర్యలు తీసుకోవాలని ఈరోజు సోషల్ డెమోక్రటిక్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం.